వ్యక్తులను ప్ర ప్రలోభాలకు గురిచేసి భయభ్రాంతులకు గురిచేస్తూ ఏకగ్రీవం చేసే విధంగా ఎవరైనా పాల్పడితే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ హెచ్చరించారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో నిర్వహిస్తున్న సర్పంచ్ నామినేషన్ ప్రక్రియను ఆయన పరిశీలించారు. గ్రామాలలో కొందరు వ్యక్తులు భయభ్రాంతులకు గురిచేస్తూ ఏకగ్రీవం చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, ఎవరైనా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే విధంగా వ్యవహరిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన ఈ మూడో దశ నామినేషన్ల ప్రక్రియలో భాగంగా ఈరోజు రెండవ రోజు. ఈ రెండవ రోజు ఇవన్నీ కూడా ఏర్పాట్లు ఇవన్నీ సాఫీగానే జరుగుతున్నాయి. సో జనాలు నిన్నటితో కంపేర్ చేస్తే ఇవాళ కూడా రద్దీ కనబడుతుంది అన్ని చోట్ల కూడా. సో అందరు కూడా యంత్రాంగము ఎన్నికల్లో విధుల్లో భాగంగా ఉన్న యంత్రాంగం అందరూ కూడా సహకరిస్తున్నారు. హెల్ప్ డెస్క్లు కూడా బయటనే ఉన్నాయి. ప్రాపర్ బందోబస్తు, పార్కింగ్ ఏర్పాట్లు కూడా ఇవన్నీ కూడా చేయడం జరిగింది. సో అందరికీ కూడా మేము చెప్తున్నాం ఏంటంటే కొన్ని చోట్ల ఈ సింగిల్ నామినేషన్స్, తర్వాత అసలు ఒకే ఒకే నామినేషన్ కొన్ని వార్డులల్లో అంటే మిగతా చోట్ల పడుతున్నాయన్న నోటీస్కి వచ్చేసింది. ఏది అయినా కూడా ఎవరైనా ప్రలోభ పెట్టినా, భయపెట్టినా, ఏ రకంగా కూడా చేసినా కూడా దాన్ని సింగిల్ నామినేషన్స్ చేసి తర్వాత యునానిమస్ చేసే ప్రయత్నము, దాంట్లో ఎలాంటి ప్రలోభం ఉన్నా భయము భయభ్రాంతులకు గురి చేసి చేసినా కూడా మేము దాని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీరు స్వేచ్ఛగా మీరు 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 నామినేషన్ వేయండి, ఎలాంటి భయపడద్దు, తర్వాత ఎలాంటి ప్రలోభాలకు లోను కావద్దు, మీ ఇష్టం, it's up to you. అదేవిధంగా అభ్యర్థులు కూడా అదే వాతావరణం, ఒక స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో ఎన్నికలు సాఫీగా జరిగేలాగా పోలీసు యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా జిల్లా యంత్రాంగము మిగతా అంతా కూడా ఎన్నికల్లో ఉన్న ఇక్కడ ఉన్న వెల్దుర్తి సంబంధించిన తహసీల్దార్ గారు, తర్వాత ఎంపీడీఓ గారు, మిగతా అందరూ కూడా బాగా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇంకా అవి కంటిన్యూ చేస్తారు. Thank you.